ఇస్తే ఈడ మాకు ఈ వెస్టేజ్ పుణ్యమా అని చెప్పని 15 రోజుల్లో రిజల్ట్ వచ్చింది. అప్పుడు గుండెకి ధైర్యం చెప్పుకొని మాకు మేముగా నువ్వు ఫస్ట్ నడు, నీ వెనక నేనున్నా మా మేడం చెప్పి సంవత్సరాల రోజులు ఆమెను ముందు నడిపించి ఇప్పుడు నేను ఒకసారి బూట్ క్యాంపుకు పోతే దీని వాల్యూ ఏంది, నేను చేసే ఉద్యోగంలో ఏముంది, ఆడ ఓన్లీ జీతం మాత్రమే ఉంది, జీవితం లేదు అని చెప్పని తెలుసుకోవడం జరిగింది. ఆ తర్వాత దీనికి ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 4-5 మంత్స్ నుంచి ఫుల్ఫిల్గా చేస్తున్నాం. గురువు గారు ఒకటే మాట అన్నాడు, ఆకలి ఉన్నట్టుగా చెయ్యి, ఆకలి లేనట్టుగా చెయ్యకు అని చెప్పన్నాడు. అది ఆ ఒక్కటే ఒక మాట నాకు ఎక్కడ గుర్తున్నా అక్కడ గుర్తుంది. అది ఆ రోజు నుంచి ఫుల్ఫిల్గా ప్లెడ్జింగ్గా చేస్తున్నాం. యూనిఫామ్ ఉంటే కూడా యూనిఫామ్ కూడా ఉద్యోగం నుంచి పెట్టుకొని ఇక్కడికి వచ్చిన. ఆల్రెడీ ఉద్యోగం నడుస్తూనే ఉంది. ఆడ ఎవరైనా అడిగితే నేను ఉద్యోగంలో ఉన్నా అని చెప్పి అనుకోవాలి, నేను మాత్రం ఇక్కడ ఉన్నా. అది మా పరిస్థితి. ఓకే, చేసుకోండి సార్, చాలా బాగుంది. 14 ఏళ్ళ నుంచి ఉద్యోగం చేస్తే, ఒకరి కింద బానిసగా ఉద్యోగం చేస్తే ఇప్పుడు 70.